एवीस वास्क्युला बेस्ट वरीको वैंड हॉस्पिटल అప్ప ఏమందరిక ఏమైనట్టుంది ఎంత కలలు కంటే మాత్రం ఊళ్ళంతా ఇలాగా తడపడం అమే తాడి కొండ వారి సంబంధం పెళ్లి చూపులకు బయలుదేర్పాం అనుకుంటూ ఉండగానే గుండు రాయలు అంటే వాళ్ళ తాతగారు గుండాయికి చచ్చిపోయాట సంబంధం క్యాన్సిల్ అని రాసిసారు అమ్మాయిని చూడకలేదు ఫోటోలు చూస్తే చాలు అన్న పిఠాపురం సంబంధం వారు పుటోల్లోనే కాకుల్లా ఉన్నారు నిజంగా కోతుల్లాగా అది వారి అభిప్రాయం రాసినారు దీంతో పెళ్లి సంబంధాల లిస్ట్ ఎలా కరణ్యం మీరేం బాధపడకండమ్మా ఎవరు ఎట్టిపోతే మనకి మీకు ఇంత కష్టం వచ్చినప్పుడు మేం లేవు చెప్పవయ్యా శోభ కుట్టికు నీరు కుట్టికు సరిగ్గా సరిపోయే రెండు పిల్లకాయలు ఉన్నాయి అల్లె రాజేంసే ఎవరు వాళ్ళు మా బిడ్డలే ఈయన కొడుకు నా కొడుకు మా పిల్లకాయలకి సంబంధాలు రాక కాదు పాల గట్టి నుంచి పాలకొల్లి రెడీగా ఉన్నాయి కానీ అమ్మగారు కష్టాల్లో ఉన్నారని క్యాన్సిల్ చేసేసినాం అల్లే అవును ఏదో ఇన్నాళ్ళు మిమ్మల్ని నమ్ముకొని ఇక్కడ పడున్నాం మన సంబంధాలు కూడా కలిసిపోతే యాస్తి బయటికి పోకుండా ఉంటుంది కదా అని సార్ ముగ్గురు తెచ్చిన నువ్వు పెళ్ళాం తెచ్చిన వీడు నా కూతుళ్ళని పెళ్లి చేసుకుంటామని అడుగుతారా ఎంత ధైర్యమే మీకు ఇంకొక మాట మాట్లాడారంటే డొక్క చించేస్తాను ఆగమ్మే మా సంగతి సరే నీ కూతురు ఏమైనా పత్తితులా వాళ్ళ గురించి జిల్లా మొత్తం స్టోరీలు స్టోరీలు గా చెప్పుకుంటున్నారు అయినా నల్ల కళ్ళద్దాలు పెట్టుకొని గదిలో ఎక్సర్సైజ్లు చేసే మీకేం తెలుస్తుంది బయట ఏం జరుగుతుందో ఏమిట్రా పిచ్చివాగుడు ఆగండి సరే ఆడపతనం ఉన్న చోట మగాడు మాట్లాడకూడదు అది ఇంటి ఆచారం విషయం ఇంత దూరం వచ్చాక ఇంకా దాచడం ఎందుకు నిజం చెప్పేద్దాం ఇంతకాలం మీరు ఏ సంబంధాన్ని వద్దనుకుంటున్నారో అదే మేనల్లుడుతో ఒక్కరు కాదు మీ ఇద్దరు కూతురు కలిసి తోటల్లోనూ దొడ్లలోనూ తెగలికేస్తున్నారు చెప్పు పిచ్చి కూతురు తెగొస్తాను నా నాలు తెగ్గొస్తారు మీ కూతుళ్ళ పీకల్ని వస్తారు వాళ్ళని పిలిచాడగండి

మీకు ఇది న్యాయంగా ఉందా నేనేం ద్రోహం చేశానే మీకు అల్లారు ముద్దుగా పెంచాను అడిగినవన్నీ ఇచ్చాను కడుపులో పెట్టుకుని పెంచుకున్నందుకు నా గుండెల మీద తంటారంటే నేనేదైతే ఇంట్లో జరగకూడదనుకున్నానో అదే జరిపారు మరో స్త్రీతో సంబంధం పెట్టుకున్నారన్న నేరానికి ఆయన్ని వెలివేసి నాకు నేను శిక్ష విధించుకున్నాను ఇప్పుడు మీరు నన్ను వెలివేసి వాడికి దగ్గర వారింటే నాకు వ్యక్తిగతమైన విరోధం లేదే కేవలం మీ నాలుగు చుట్టమని ఆ వంశపు నీడ మీ మీద పడితే మళ్ళీ పాత కథ ఇంట్లో ప్రారంభం అవుతుందన్న భయంతో వాడిని మీకు దూరంగా ఉంచితే మీరు వాడితో చేతులు కలిపి నాకు మెన్ను పూట పొడుస్తారంటే అయిపోయింది అంత అయిపోయింది ఏదైతే ఇంకా జరగకూడదు అదే జరిగిపోయింది ఇరవై సంవత్సరాలుగా నేను భరిస్తున్న బాధ మళ్ళీ మీ వల్ల ప్రారంభమైంది ఇది నా వల్ల కాదు నేను తట్టుకోలేను నేను చచ్చిపోతాను నేను చచ్చిపోతాను పని చచ్చి ముందు పిక్చర్ వేసి వాళ్ళిద్దరు నేను చంపే హక్కు దిగెక్క అవును వాళ్ళిద్దరిలో ఒకరోజు నీ బిడ్డక వచ్చిన పిల్లల పెళ్లి విషయం మాట్లాడాల్సిన సమయంలో వాళ్ళ పుట్టుక గురించి మాట్లాడటం మన దౌర్భాగ్యం ఇరవై ఏళ్ల తర్వాత రాత్రి పూట మీరు ఇంట్లో ఎందుకున్నారో నాకు తెలుసు నేను భరించలేక ఆత్మహత్య చేసుకుంటానని భయపడినట్టున్నారు నేనంత పిరికి దాన్ని కాదండి నేనేనాడు మీ ముందు కన్నీళ్లు పెట్టుకోలేదు మీ ఇతర విషయాలేమీ పట్టించుకోలేదు కానీ ఇవాళ ఒక తల్లిగా ప్రాధాయపడుతున్నాను చెప్పండి ఒకరు నా బిడ్డ కాదా అవును ఆ ఇద్దర్లో ఒక బిడ్డ నాగమణికి నాకు తెలియకుండా ఎలా జరిగింది ఏం జరిగిపోయిందిరా ఏం జరిగిందమ్మా ఆ కవల పిల్లలు ఒక పిల్ల పాత కప్పి చనిపోయిందిరా ఈ విషయం దానికి తెలుసా దానికి తెలియదు మగతిగా నిద్రపోతుంది తెలివి వచ్చి ఆ విషయం దానికి తెలిసిందంటే తట్టుకోలేదురా ఏం చేయాలో నాకు అర్థం కావటం లేదే నేను వెళ్ళొస్తానమ్మా పాప మీరు జాగ్రత్త అమ్మా చనిపోయిన బిడ్డలు ఎలా నన్ను రమ్మన్నాడే నిన్ను రమ్మన్నాడే ఇద్దరిని రమ్మని నిత్తరో ఎందిరో మా నాగులు మావా నాగులు దండలు బాబు ఎదుటి బాబు వాళ్ళు వస్తున్నారు ఈ బిడ్డ బాబా నాద కానీ పెంచుకునే ప్రాప్తం లేదు చనిపోయింది ఈ విషయం మీ అమ్మగారికి తెలిస్తే తట్టుకోలేదు అందుకనే రహస్యంగా మట్టి చేయడానికి తీసుకెళ్తున్నాను మీకెందుకండి శమ నాకు ఇవ్వండి బాబు ఇలా ఇవ్వండి ఇవ్వండి బాబు ఆనాడు మీ తల్లి కన్నీళ్లు తుడవడానికి మీరు నాకు ద్రోహం చేశారు ఈనాడు మీ భార్య కన్నీళ్లు తుడవడానికి నా బిడ్డని రాఘవాణి నన్ను అర్థం చేసుకో మన పాలిటీ శాపం మన బిడ్డ పాలిటీ వరవైందనుకో వరవ ఏమిటండి మీరిచ్చిన వారు తల్లి నుంచి బిడ్డను వేరు చేయడవా కన్న తండ్రి కన్న బిడ్డకి కన్న తల్లెవరో తెలియకుండా పెంచడవా నాగమణి నీకెలాగో సంఘంలో స్థానం కల్పించలేకపోయాను కనీసం మన బిడ్డకైనా కల్పించి చేసిన తప్పుని దిద్దుకొని నా బిడ్డ ఎంతటి స్థానంలో ఉన్నా కూడా నాకు అమ్మాని పిలిపించుకునే రాత ఇక ఉండదు కదండి నేనేమైనా పరాయిందే ఈ లోకం అంతా మీరు నన్ను ఉంచుకున్నారు అంటే నేను భరించాను నా బిడ్డను పెంచుకుంటాను అంటే నేను భరించలేనా జరిగింది దాంట్లో ఇది ఒకటనుకుంటారు ప్తం అంతే తీసుకెళ్ళండి నన్ను రమ్మన్నా ఇంకో బిడ్డ పెట్టాను ఇంకో బిడ్డ చేతిలో అంటే నాగమే అయ్యారండి అదేడు బాబు అలా జడుచుకున్నారు నేను దియ్యాను కాదు బాబు ఓ గుండప్పనే అయితే ఓ బిడ్డను మట్టి చేసి ఓ బెడ్ని గుండప్ప గుండ గుండ కావాల్సింది పడతడికరడు బాబు చనిపోయిన బిడ్డను వాళ్ళలో తడుస్తా కప్పెడుతుంటే గొంతులో పోసింది దిగిపోయింది అందుకనే ఈ విషయం అట్లాగే మనసులో ఎత్తరే ఫోటోలాగా బాబు ఏమిట్రా నువ్వు చేసిన పని నాగమణ్ణి పెళ్లి చేసుకుంటానంటే నీ ఒప్పుకోలేని దాన్ని దానికి పుట్టిన బిడ్డని నాకు మనవరాలికి ఎలా ఒప్పుకోగలరా ఆనాడు నీ పెద్దరి కాని ఆ గౌరవాన్ని నిలబెట్టుకోవాలనుకుంటే రత్నానికి తెలివి రాకముందే ఈ బిడ్డను తీసుకెళ్లి పక్కలో పడితే అమ్మా పిల్లలు ఇద్దరు రత్నాలా అన్నారమ్మా అది సరే కాని కోడలు పురుడు పోనప్పుడు పట్టుచీర కావాలని పట్టుపట్టిందానివి తీర ప్రసవించే సమయానికి ఎక్కడ తగలడ్డావే ఏం చేయనండమ్మా అక్కడ నాగమణమ్మ గారు నెప్పులతో బాధపడుతుంటే అయ్యారు నన్ను అక్కడికి పంపించారు అక్కడ కూడా ఆడపిల్లే పుట్టిందమ్మా అత్త అయ్యారు పోలికే ఎంత కాలం అని నోరు ముయించి నా కళ్ళు కప్పుతారు ఏమి అచ్చ అయ్యగారి పోలికలతో పుట్టిన ఆ పిల్ల ఎవరు దాని తల్లి ఎవరు అది అది నేను ఇక్కడ నొప్పులు పడుతున్నానని తెలుసు కూడా నిన్ను అక్కడ పంపించారంటే ఆయన గారికి అంత ముఖ్యమైన మనిషి అది చెప్పవే తెలీదమ్మా తెలీదు తెలీదు అబ్బా నన్నెందుకమ్మా కొడతారు మీరు మీరు బాగానే ఉంటారు అత్త మీద కోపం దొత్త మీద చూపించారని ఏమన్నా అంటే మా మీద విరుచుకు పడతారు మీ పెళ్లి కాక ముందు నుంచి అయ్య గారికి నాగమండమ్మ గారికి సంబంధం ఉంది ఈ సంగతి పెద్దమ్మ గారు కూడా తెలుసు ఓహో తల్లి కొడుకులు కూడ వలుక్కునే నాకు అన్యాయం చేశారన్నమాట అంత మాట అనుకమ్మా కేవలం ఆవిడతో పరిచయం అనుకున్నాను కానీ ఇంతవరకు వస్తుందని ఊహించలేదు అబద్ధం ఆస్తి అంతస్తు కోసం ఆవిడ్ని బయటికి గెట్టేసి నా సొమ్ము కాశపడి నా గొంతు కోశారు దగ్గరుండి మీ కొడుకు చేత వ్యభచారం చేయించారు అమ్మా ఏ చేసిన విషయం చెప్తే తప్పొచ్చిందా అమ్మ తర్వాత అమ్మ అత్తమ్మంటారు సాటి ఆడదాన్న గౌరవం కూడా లేకుండా నాకు ద్రోహం చేశారు ఇంత జరిగాక అందరం కలిసి ఒకే చూరు కింద ఉండటం జరగని పని నేను మా పుట్టింటికి వెళ్తున్నాను వద్దమ్మా ఇంటి కోడలు తెగతింపులు చేసుకుని పుట్టింటికి వెళ్ళిపోయిందని అపకీర్తి నా కుటుంబం భరించలేదమ్మా నేనే నా కూతురింటికి వెళ్ళిపోతాను కానీ నీ భర్తకు మాత్రం అన్యాయం చేయకు చూడండి ఒకళ్ళు తిన్న కంచంలో తినే అలవాటు ఈ శేషారత్నానికి లేదు ఏదో జన్మలో నేను చేసుకున్న పాపానికి శిక్షగా మీ వల్ల నాకు ఇద్దరు బిడ్డలు కలిగారు చాలు సమాజాన్ని గౌరవించాలి గనక పేరుకు నేను మీ భారీగా ఉంటాను అంతేగాని ఇక నుంచి మన ఇద్దరి మధ్య ఎలాంటి సంబంధం ఉండటానికి వీలు లేదు ఉండదు అది కాదు రత్నం మీకు ఇష్టం లేకపోతే మీ అమ్మతో పాటు మీరు వెళ్ళచ్చు ఈ జరిగిన దాంట్లో నా స్వార్థమే ఉందనుకుంటావు భగవంతుని నిర్ణయమే అనుకుంటావు మీ ఇష్టం నిన్ను చేసుకున్నానని ఆవిడ ఆవిడని చెరదీశ ఇరవై ఏళ్ళుగా నన్ను విలువేశారు చేసిన తప్పుకు శిక్షగా మౌనంగా ఉండిపోయాను పురిటి కన్నుని తీసుకొచ్చి ఇదికి అప్పగించా అందులో ఎవరు ఎవరికి పుట్టారో నాకు మాత్రం ఇలా తెలుస్తుంది కానీ ఇంతని రెండు కళ్ళగా కప్పించాం ఎవరికి అన్యాయం చేయవనే నా నమ్మకం మాట మీద నిలబడే అంటే నాకు చాలా గౌరవం అండి ఏదంటే డబ్బు చేయదండి గురుగారు నేను కూడా మాట మీద నిలబడే మడిసినానండి ఇన్నేళ్ళ నుంచి గుండెలో దాచుకున్న ఎత్తరే ఫోటో చూశారండి దాన్ని కత్తిరి పెట్టి కట్ చేస్తానండి ఏదంటే డబ్బు చెప్పుకోరాష్టం వచ్చిన వాళ్ళతో చెప్పుకోరా చెప్పుకోరా ఈ విషయం ఎవరికైతే తెలియకూడదో వాళ్ళకి తెలిసిపోయిందిరా ఇంకా నువ్వేంట్రా చేసేదితో చెప్పుకోరా ఐదు లక్షలు కాదు కదా మళ్ళీ ఈ ఊళ్ళో అడుగు పెడితే ఉప్పు పాత్ర ఇస్తాను రా బాధపడాల్సిన అవసరం లేదు నేను ఒక నిర్ణయం తీసుకున్నాను ఇంట్లోంచి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను అవునమ్మా నేను నీ రక్తం పంచుకు పుట్టిన బిడ్డను కాను ఎందుకంటే పావుని పెళ్లి చేసుకుంటాను ఆశీర్వదించమని నాయనమ్మని అడిగితే నన్ను ఆశీర్వదించలేదు నేను పరాయిదాని కాబట్టే కదా ఇన్నాళ్ళు నన్ను కన్న తల్లిలాగా పెంచినందుకు నీ రుణం ఎలా తీర్చుకోవాలో నాకు తెలియదే తప్ప ఏమిటా నిర్ణయం నాయనమ్మ నిన్ను ఆశీర్వదించకపోవడానికి కారణం బావ గురించి నీకన్నా ముందు నేను చెప్పాను అందుకే అమ్మకు జరిగిన అన్యాయమే మనకు కూడా జరగకూడదన్న అయోమయంలో నిన్ను ఆశీర్వదించలేదేమో అంత మాత్రం చేత నువ్వు కూతురు కాదనుకుంటే నేను కాకపోయిండొచ్చుగా పంతొమ్మిది సంవత్సరాలు నువ్వు పంచి ఇచ్చిన మమ్మకారు మర్చిపోయి తొమ్మిది నెలలు ఎవరు నీ గర్భంలో పెరగలేదో తెలుసుకోవడానికి ఇన్నేళ్ల తర్వాత నా గడప తొక్కేవా తల్లి అయినా పసిగుడ్డుగా ఉన్నప్పుడే నీ పక్కలో ఒక పిల్లను పడుకోబెట్టాను వాళ్లలో ఎవరు నాకు మాత్రం ఏం తెలుసు ఎవరు సొంత బిడ్డ కాదు అని తెలుసుకోవడానికి నువ్వు నా దగ్గరికి వచ్చావని వాళ్ళకి తెలిస్తే ఆ పసిరోదయాలు ఏమైపోతాయి ఏం చేయాలో తోచడం లేదు అత్తయ్య మిమ్మల్ని కష్టపెట్టిన పాప అందిలో ఏడిపిస్తుందేమో లోపలికి రావచ్చా రాకూడదు వస్తానంటే వద్దనడం సంస్కారం కాదు ఇది సంస్కారాలు ఇల్లు కాదులేమ్మా సరే వచ్చిన పని చెప్తాం మేం జానకి రామయ్య గారి పిల్లలు మా ఇద్దరికి తండ్రి ఒకరే తల్లులే వేరు ఇందులో మీరు మాలో ఎవరికి తల్లి తెలిస్తే ఏం చేస్తారు గుండెల్లో లేని ప్రేమనే బలవంతంగా గొంతు దాకా తెచ్చుకుని అమ్మా అని పిలుస్తారా ఇన్నాళ్ళు తల్లికి దూరంగా పెరిగినందుకు విధిని నిందిస్తారా ఒకటి మాత్రం నిజం ఎవరికైనా తల్లి అనేది సత్యం తండ్రి అనేది నమ్మకం మీ విషయంలో తల్లి అనేది కూడా నమ్మకం అవడం దురదృష్టం కావాల్సింది నిజం ఆ నిజం నాకు తెలియదు తెలిసినా చెప్పను ఎందుకంటే అమ్మ అనే పదానికి అనంతమైన అర్థాలున్నాయి ఆకలేసినప్పుడు పాలు పట్టేది అమ్మ వచ్చినప్పుడు కన్నీరు తుడిచేది అమ్మ భయం వేసినప్పుడు ధైర్యం చెప్పేది జబ్బు చేసినప్పుడు విలువలాడిపోయేది అమ్మ నేను మీలో ఒకరికి రక్తం పంచానేమో కానీ ఆ తల్లి జీవితాన్ని పంచింది కేవలం తొమ్మిది నెలలు కడుపులో మోసిన నేరానికి పంతొమ్మిదేళ్లు పెంచిన తల్లిని కుండీల మీద తన్ని రావడం మాతృద్రోహం వెళ్ళండమ్మా ఆ మహాతల్లి మీ తల్లి వెళ్ళండి జరిగింది ఇరవై ఏళ్ళుగా మిమ్మల్ని క్షోభ పెట్టి నేను నరకాన్ని అనుభవించాను ఇప్పుడు అదంతా తవ్వుకుని ప్రయోజనం లేదు నా బ్రతుకులోని దురదృష్టం నా కూతుళ్ళ బ్రతుకులో కూడా జరగకూడదనే నా కోరిక ఈ సమస్య ఎవరి వల్ల ఎలా వచ్చినా నాకు కావాల్సింది పరిష్కారం చెప్పండి ఏం చేయమంటారు నాకు చెప్పే స్వతంత్రమే ఉంటే ముందు మోగవాడిగా ఉండవలసిన అవసరమే ఉండేది కాదు అత్తయ్యా మీరైనా చెప్పండి నన్నేం చేయమంటారు బ్రతుకు చివరిలో ఉన్నదాన్ని నాకేం తెలుస్తుందమ్మా బ్రతుకు మొదట్లో అడుగు పెట్టబోతున్న వాళ్ళు వాళ్ళు వాళ్ళనే అడుగు భగవంతుడా నాకు పిచ్చెక్కిపోతుంది నేనేటో తెలుసుకోలేకపోతున్నాను అమ్మ శోభ మీరు మీరేం పసిపిల్లలు కారు ఈ సమస్య కొనే తెచ్చుకుంది మీరు దీనికి పరిష్కారం కూడా మీరే తెలుసుకోండి నా వల్ల కాదు కాదు ఏంటి బాబు ఆలోచిస్తున్నా ఇందులో సమస్య ఉంది తప్పు చేసింది మేము ఫలితం కూడా మేమే అనుభవిస్తాం నీకు శోభ అంటే ఇష్టం అనుకో చేసుకో నీకు నీరు మీద ఇష్టం ఉందనుకో చేసుకో దాన్ని చేసుకుంటే నేను ఉరేసుకుని చచ్చిపోను దాన్ని చేసుకుంటే నేనేం విషం మింగి చావును నాకు కావాల్సింది నీ ఆనందం నాకు కావాల్సింది నీ సంతోషమే నీకెవరిష్టమో చెప్పు బావా మాకెవరైనా ఒక్కటే చెప్పు బావా చెప్పు బావా చెప్పు బావా బావా చెప్పు చెప్పు బావా చెప్పు అబద్ధారికు పిచ్చు స్వామి రా నాయనా నీ ఎదురు చూస్తున్నా నాకోసం ఎదురు చూస్తున్నావా అవున నాయనా నీ కోసమే నాకోసం నువ్వెదురు చూడటం ఏమిటి స్వామి నువ్వు దేవుడివి నేను మామూలు మానవుడిని వెంకటేశ్వరరావు ఇద్దరు ఆడవాళ్ళమచి ఇరుక్కున్న తర్వాత నరుడైనా నారాయణుడైనా ఒకటే నాయనా పాటలు తప్పవు ఎంతకీ నా సమస్యకి పరిష్కారం ఏమిటి స్వామి అది చూటవనే బాబు నీ కోసం ఎదురు చూస్తున్నాను ఆ అవును ఆనాడు భూదేవి శ్రీదేవి అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పలేకే ఇలా రాయిగా మారిపోయాను ఈ సమస్యకి పరిష్కారం చెప్పగల మేధావివని నిన్ను ఆ ఇంట్లో సృష్టించాను నీ పేరు వెంకటేశ్వరరావు అని పెట్టించాను ఇద్దరు ముద్దుల భామల సమస్యను నీ మెడ చుట్టూ చుట్టించాను అప్పటినుంచి నువ్వు ఎప్పుడొచ్చి ఈ దుర్భర సమస్యకి పరిష్కారం చెప్తావా అని ఎంతో ఆశగా ఎదురు కాదు స్వామి చెప్పు నాయనా ఇదే వ్యక్తి జవాబు చెప్పలేని ప్రశ్న స్వామి